ఈ నెల 18న గురువారం నామినేషన్ కార్యక్రమానికి గ్రామాల నుంచి కార్యకర్తలు వేలాదిగా తరలి రావాలని దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి కోరారు. ఈరోజు కురిచేడు మండలం నమశివాయపురం, అగ్రహారం, పెద్దవారం, బయ్యవరం గ్రామాల్లో సుడిగాలి పర్యటన చేపట్టి నాయకులు కార్యకర్తలతో కలిసి నామినేషన్కు రావాల్సిందిగా కోరారు. గురువారం ఉదయం 10 గంటలకు పొదిలి రోడ్లోని దద్దాలమ్మ దేవాలయం నుంచి ప్రజలు కార్యకర్తలతో భారీ ర్యాలీగా నామినేషన్ వేయనున్నట్లు ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
కార్యక్రమం తిరుగుతూ కొన్ని గ్రామాల్లో ప్రచారం చేయడం ఇంకా కొంచెం లేట్ అవడం వల్ల ఏ గ్రామంలో ప్రచారం చేయలేదో ఆ గ్రామానికి వచ్చి ఈ నెల 18వ తేదీ ఉదయాన్నే 10 గంటలకి, ఈ నెల 18వ తేదీ ఉదయాన్నే 10 గంటలకి దర్శి తహసీల్దార్ ఆఫీస్లో నేను నామినేషన్ వేస్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి సోదరులు, మహిళామణులందరూ, అక్క చెల్లెలందరూ, బూచేపల్లి అభిమానులందరూ, జగన్మోహన్ గారి అభిమానులందరూ, గ్రామ ప్రజలందరూ వచ్చేసి సుమారుగా 20 సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తూ బూచేపల్లి కుటుంబం మీద ప్రేమతో, ఆప్యాయతతో, ముఖ్యంగా ఈ గ్రామానికి వచ్చినప్పుడు మా సొంత మనిషిగా వచ్చాడు, మా శివని మేము ఆదరించాలి, జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి గత 20 సంవత్సరాల నుంచి మాతో పాటు అడుగులో అడుగు వేసి మా కుటుంబానికి రాజకీయంగా సహకరిస్తూ గతంలో నాన్నగారు బూచేపల్లి సుబ్బారావు గారికి మంచి మెజార్టీతో గెలిపించారు. అదేవిధంగా 2009లో మళ్ళా మంచి మెజార్టీతో గెలిపించారు. అదేవిధంగా జగన్మోహన్ గారు మా మీద ప్రేమతో, మా కుటుంబం మీద ప్రేమతో మరొకసారి ఇదే నియోజకవర్గానికి పోటీ చేసే భాగ్యం కల్పించినందుకు జగన్మోహన్ గారికి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చేసిన ప్రతి అక్కా చెల్లెలు మీ అందరూ ఈ నెల 18వ తేదీ ఉదయాన్నే 10 గంటలకు దర్శి ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి మీ సొంత కుటుంబంలో ఒక మనిషిని భావించి మీరందరూ మనస్ఫూర్తిగా వచ్చి ఈ నామినేషన్కి వచ్చి మీరందరూ ఆశీర్వదించమని చెప్పి కోరుకుంటున్నాను.